SSVGR న్యూస్కి స్వాగతం.
అది చిలకంపాడు దాచిరి మాగాల కై ఉన్నది. పొలంలో చేస్తా ఉన్నాము. మేము నారు పెరుగుతున్నాము. సమయానికి ఆడవాళ్ళు పక్కనే ఉన్నారు. మేము నారు పెరుగుతా ఉంటే ఎమర్జెన్సీగా ఆడవాళ్ళు తిన్నారు, ఇబ్బంది అయింది. సోదరి కోల్పోయినారు. మేము ఎద్దుల బండ్లు ఎత్తుకోపోయి వేసినాము. ఎద్దుల బండ్లు అంబులెన్స్కి ఏం ఫోన్ చేయాల, ఇబ్బంది ఉన్నది. ఇబ్బంది లేకుండా ఆటోలకి అందుబాటులో ఉన్నది. అందువల్ల ఆటో ఫోన్ చేసినాము. సగం దూరం వచ్చినాయి. ఎద్దుల బండ్లోనే ఆటోలు వచ్చినారు. వేసుకొని వచ్చేసినాం హాస్పిటల్కి ఇబ్బంది లేకుండా. ఏది 12 మంది, 12 మంది మగ మనిషి, 12 మంది ఆడవాళ్ళు, ఒక మగ మనిషి. పేర్లు చెప్తాను. రవణమ్మ, పోలమ్మ, చెప్పు అమ్మ, పద్మమ్మ, శాంతి, అరుణ, సుబ్బమ్మ.
చిలకంపాడు దాచూరినట్లు నారేతకు పోయినారు. అక్కడ అన్నం తిన్నారు. తింటూ ఒక 20 నిమిషాలకే ఆడోళ్ళు ఆడ డోకీను గందరగోళం అయిపోయింది. ఆ నుంచి బళ్ళ మీద అట్లా వేసుకుని పరిగించారు వాళ్ళు తగ్గట్టు. మేమేం చేసామంటే పెద్ద హాస్పిటల్కి ముందు తీసుకెళ్ళాం బైక్లో. తీసుకుని పోతే అవి ఆ డాక్టర్ అమ్మ ఏం చేసిందంటే పోయి బిడ్డ మీద పండి అన్నది. అవి చీనికాయ ఊసుకుని తిట్టా చేరింది. అంటే ఏమ్మా ఇంకా లేచి రాలేదు, సీరియస్గా ఉంటుంటే అవంటది, మేము గాడిదలు మేపుతున్నావా, అని అన్నది. అంటూతో కూడా గొడవ పెట్టుకున్నప్పుడు అప్పుడు డాక్టర్ గడ్డం ఆయన పరిగించాడు. ఏంది ఏంది అంట. ఇంకా మేము అంత గట్టిగా గొడవ పెట్టుకున్నాం కదా, ఇంకా అటు పెట్టి పెడితే ఏం చేస్తారనేసి అటంతే ఆయన ఎత్తుకొస్తుంటే మీరు ఉండి అని కూడా అనలా వాళ్ళు. అటు ఎత్తుకుని సంజీవరాయుడు కాడికి వెళ్ళాం. సంజీవరాయుడు కాడికి పోతే ఆయన లేడు. మళ్ళీ కళాధార కాడికి పోతే ఆయన లేడు. అప్పుడు మళ్ళీ ఇక్కడికి ఎత్తుకొని పరిగించినాం.
అసలు పక్క ఊరు పోయి నారాదేశం మధ్యాహ్నం అన్నం తినడానికి, చేతులు కడుక్కోవడానికి అక్కడ వాళ్ళు ఆల్రెడీగా మందు చల్లిన ఆ నీళ్ళతోనే చేతులు కడుక్కొని అన్నం తినడానికి కూర్చొని అన్నం తిన్నారంట. సంగటి, కొంతమంది సాంబారు, కొంతమంది వచ్చి వంకాయ కూర తిన్నాము అంటున్నారు. తినిన 10 నిమిషాల కల్లా వాంతులు, మైకంగా మబ్బుగా తల తిరగటం అట్లా ఉండి 10 మంది వచ్చారు ఇక్కడికి. 10 మంది వచ్చినప్పుడు కొంచెం అంత ఓ ముగ్గురు మాత్రం సీరియస్గా ఉన్నారు. వెంట వెంటనే మేము, నేను, సారు, మేడం ముగ్గురు కలిసి వెంట వెంటనే ఈ దానికి సంబంధించిన విరుగుడు ఇంజక్షన్ వేసి సెలైన్ అవి పెట్టి ప్రస్తుతానికి స్టేబుల్గా ఉన్నారు. కానీ ఇంకా 1 అవర్ అబ్జర్వేషన్లో పెట్టి చూసి ఏందని చెప్పి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అందరూ కూడా ప్రాణహాని లేకుండా బాగానే ఉన్నారు. అది.
బంగారుపేట పిహెచ్సి నుంచి వస్తున్నాను. సార్ గారు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన్నారు. యాక్చువల్లీ వెంకటగిరిలో ఇలా చిలకంపాడు గ్రామస్తులు పలానా చోట వెళ్ళి నారడానికి వెళ్ళున్నప్పుడు అక్కడ సమ్ ఫుడ్ పాయిజన్ అయి ఉంది కేసెస్ అని నాకు డిఎంహెచ్ఓ ఆఫీసర్ నుంచి కాల్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ రాగానే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మేము ఇక్కడికి వచ్చి మా ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఇవ్వగలం మేము చేసామండి.
ప్రజెంట్ వాళ్ళ
ఇప్పుడు రైట్ now ఆ పేషెంట్స్ అందరూ స్టేబుల్గానే ఉన్నారు. ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేదు. అంటే కంప్లైంట్స్ కొంచెం తగ్గింది, మరీ ఎక్కువ లేకుండా తగ్గున్నాయి. చాలామంది వచ్చి giddiness and nausea complaint, vomiting sensation ఇంకా తగ్గలేదు అంటున్నారు. Right now we are making to stabilize them.
మీ
ఇక్కడ ఉన్న 10 మందిని మేము ఇక్కడ చూసుకుంటున్నాం సార్. మా సిహెచ్సిలో అయితే ఇద్దరు ఉన్నారు.